Kurnool నగరంలో కొండారెడ్డి బుర్జుకి ఒక ప్రత్యేక స్థానం ఉంది. కానీ గత పాలకులు ఎవరు కూడా ఆ ఏరియాని డెవలప్ చేయలేకపోయారు. టూరిజం స్పాట్ గా రాయలసీమలోనే ఏ, రాయలసీమ రీజియన్ కి చూపారంటే కూడా రాయలసీమ ముఖ చిత్రంగా ఆ, కొండారెడ్డి బుర్జు ఫోటో ఫోటోనే ప్రతి ఒక్కరు చూపిస్తారు. నేను లాస్ట్ ఇయర్ అమెరికా పోయినా రాయలసీమ రీజియన్ కి ఏ, మనము చూపిస్తున్నప్పుడు కొండారెడ్డి బుర్జు ఫోటోని వాళ్ళు కూడా తీసుకోవడం జరుగుతుంది. అంటే అంత పేరు, అంత ప్రత్యేకత, అంత మంచి ఈ స్థానము దేశ ఆ, వ్యాప్తంగా కాదు, ఆ, వేరే దేశాల్లో కూడా ఉన్న ఆ, ఆ మాన్యుమెంట్ ని ఏ, సరిగ్గా మనము ఉపయోగించుకోవడం లేదు, దాని చుట్టూ సరిగ్గా అభివృద్ధి చే- చేయడం లేదు అని చెప్పి చాలా ఒక రెండు మూడు సంవత్సరాల నుంచి మెల్లింగ్ మెల్లింగ్ ఆ ఏరియాని డెవలప్ చేసుకుంటూ వచ్చినాము. ఆ, గత కమిషనర్ గారు డికే బాలాజీ గారు ఉన్నప్పుడు స్టార్ట్ అయ్యి ఇప్పుడు ఉండే కమిషనర్ గారు భార్గవ తేజ గారు వరకు అక్కడ ఒక పార్క్ కట్టడము, ఒక షాపింగ్ కాంప్లెక్స్ కట్టడము, అలాగే ఒక laser show and light and laser show పెట్టడము అనేది, లేజర్ అండ్ సౌండ్ షో పెట్టడం అనేది చాలా బ్యూటిఫుల్ గా రాబోతుంది. అంటే మనము కర్నూలు అంటే కొండారెడ్డి బుర్జు దగ్గర ఫ్యాక్షనిజము, రౌడీజము, బాంబులు, కత్తులు అనేది ఆ ఇమేజ్ ఏదైతే ఉందో ఆ ఇమేజ్ ని కూడా మేక్ ఓవర్ చేయాలనేది దీంట్లో ప్రధానమైన అంశము. ఇది ఎన్నో ఆ, బలిదానాలు ఇచ్చిన గడ్డ. ఇక్కడ చ- చాలా ప్రేమతో ఆప్యాయతతో ఉన్న వాళ్ళు ఉన్నారు. ఈ ఈ కర్నూలు నగరంలో రేపు రేపు రాబోయే రోజుల్లో మంచి ఇండస్ట్రీస్ రావాలన్నా, సాఫ్ట్వేర్ పార్క్స్ రావాలన్నా, ఫార్మా హబ్స్ రావాలన్నా first image of the Kurnool సిటీని చేంజ్ చేయాల్సిన అవసరం ఉంది అని చెప్పి అక్కడ ఒక పార్క్ కట్టడం జరిగింది. ఆ రోజు ఆలోచించింది ఏమంటే, రేపటి రోజు తెలుగు ఫిలిం ఇండస్ట్రీ నుంచి ఎవరన్నా వచ్చి అక్కడ షూటింగ్ చేయాలనుకుంటే ఒక రొమాంటిక్ సాంగ్, ఒక ఫ్యామిలీ సీనో లేదంటే ఒక కామెడీ సీనో చేయాలి, కానీ అక్కడ ఫ్యాక్షనిజం చూపించే విధంగా చెయ్యకూడదు అని చెప్పి ఒక చాలా పెద్ద ఆలోచనతోనే ఈ ఈ పని చేసుకుంటూ ఈ కర్నూలు ప్రజలకు అంకితం చేసే విధంగా ఈ పని మేము గౌరవ ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో చేయగలిగినామని చెప్పి మీరందరూ కూడా రేపు వచ్చి ఈ ఫ్యామిలీతో పిల్లలతో అందరూ వచ్చి కూడా మీరు ఎంజాయ్ చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. కర్నూలు నగరానికి ప్రాముఖ్యత ఉన్న ప్రదేశము కొండారెడ్డి బురుజు. రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా కర్నూలు అంటే అందరికీ ముందుగా గుర్తొచ్చేది కొండారెడ్డి బురుజు. అటువంటి చారిత్రాత్మక కొండారెడ్డి బురుజు వద్ద నగర ప్రజలకు అలాగే ఇక్కడికి వచ్చే పర్యాటకులకు ఒక ఆహ్లాదకరమైన వాతావరణం, అలాగే కర్నూలు నగర చరిత్ర, రాష్ట్ర చరిత్ర, దేశ చరిత్ర తెలిసే విధంగా ఆంధ్ర రాష్ట్రంలోనే మొట్టమొదటిసారి permanent three laser light and sound షోని కర్నూలు నగరపాలక సంస్థ వారు అభివృద్ధి చేయడం జరిగింది. గత సంవత్సరం రోజుల నుంచి గౌరవ మేయర్ గారు, గౌరవ కర్నూలు శాసనసభ్యుల వారు, అలాగే మా కౌన్సిల్ ఆమోదంతో ఈ డెవలప్మెంట్ వర్క్ ని టేకప్ చేయడం జరిగింది. గత సంవత్సరం రోజుల నుంచి మనం డెవలప్ చేస్తున్న ఈ ప్లాజా అలాగే ఈ laser three D sound and light షోని ఇరవై ఎనిమిదో తారీఖు రేపు ఆదివారం సాయంత్రం ఆరు గంటలకి మనం ప్రజలకి అంకితం ఇస్తూ ఓపెన్ చేయబోతున్నాము. సో దీనికి దీంట్లో భాగంగా కొంచెం కొన్ని సాంస్కృతిక కార్యక్రమాలు, ఫైర్ వర్క్స్ షో, అలాగే గ్రాండ్ ఓపెనింగ్ ని మనం పెట్టడం జరిగింది. సో కర్నూలు నగరపాలక సంస్థ తరఫున, మా పాలకవర్గం తరఫున ప్రజలందరికీ కూడా ఈ కార్యక్రమాన్ని విచ్చేసి మొట్టమొదటిసారిగా కొండారెడ్డి ఏదైతే మనం light and sound show take up చేస్తున్నామో దాన్ని అందరూ కూడా వీక్షించి ఆనందించగలరని కోరుకుంటున్నాను. Thank you.